రైతన్న మీకోసం హార్టికల్చర్ డిపార్ట్మెంట్, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, పశుసంవర్ధక శాఖ అందరు అధికారులు ఈరోజు ఇళ్లకెళ్ళి రైతుల్ని చైతన్యవంతం చేస్తా ఉన్నారు. ఇంటికింటికి వెళ్ళి రైతన్న మీకోసం కార్యక్రమం చేస్తున్నటువంటి అధికారులకి అందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యం ఒక్కటే, ముఖ్యమంత్రి గారి ఆశయం, చంద్రబాబు గారి ఆశయం, రైతుల తలసరి ఆదాయం రెట్టింపు అవ్వాలి, దేశంలో ఆంధ్రప్రదేశ్ రైతు ఆదర్శం అవ్వాలి అనేది ఒక లక్ష్యంతో ముందుకెళ్తున్నాం. రైతు ప్రగతే, రైతు ఆర్థిక ప్రగతే రాష్ట్ర ఆర్థిక ప్రగతి, అన్ని రాష్ట్రాల ఆర్థిక ప్రగతి దేశ ఆర్థిక ప్రగతి. అందువలన రైతు ఆర్థిక ప్రగతి సాధిస్తే రాష్ట్రం ఆర్థిక ప్రగతి సాధిస్తుంది. అది ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు నమ్మిన సిద్ధాంతం. రైతు కష్టాలు తెలిసిన వ్యక్తి, రైతు బిడ్డ మనకి ముఖ్యమంత్రి కావటం ఈరోజు రాష్ట్ర ప్రజల అదృష్టం. మట్టి వాసన తెలిసినటువంటి వ్యక్తి ఈరోజు ముఖ్యమంత్రి కావటం రాష్ట్ర రైతాంగం చేసుకున్న అదృష్టం. అందుకే ఈరోజు డ్రిప్ ఇరిగేషన్ తొంభై శాతం సబ్సిడీ ఇచ్చి రైతులను ప్రోత్సహిస్తున్నాం. అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో రైతుకి ప్రతి రైతుకి ఇరవై వేలు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అందిస్తా ఉంది ప్రభుత్వం. అంటే రైతుకి కొండంత అండగా ఉండాలనేది ప్రభుత్వం. అలాగే హార్టికల్చర్ పంటలు, వరి పంటలు ఇలాంటి వాటి వల్ల ఆదాయం తగ్గిపోయింది. ఈ రోజు డిమాండ్ ఆధారిత పంటలు పండించాలి, డిమాండ్ లేని పంటలు పండించకూడదు రైతులు. అంటే హార్టికల్చర్ పంటలు, కూరగాయ తోటలు ఇలాంటివి వేస్తే రైతుల ఆదాయం బ్రహ్మాండంగా పెరుగుతుంది. ఎకరానికి లక్ష రెండు లక్షలు ఆదాయం సంపాదించాలి రైతు అనేది ఈ రోజు ముఖ్యమంత్రి గారి ఆలోచన. అందుకోసం పంట పండ్ల తోటలు వేసినటువంటి వాళ్ళని, కూరగాయ పందిళ్ళు వేసిన వాళ్ళకి ఎకరానికి లక్ష రూపాయలు సబ్సిడీ ఇచ్చి ప్రోత్సహిస్తా ఉంది ప్రభుత్వం. ఈ అవకాశాన్ని రైతు సోదరులు అందిపుచ్చుకోవాలి. దీనివల్ల రైతులు తలసరి ఆదాయం పెరుగుతూ ఉంది. అట్లాగే డ్రిప్ ఇరిగేషన్, మిర్చి కానీ హార్టికల్చర్ పంటలు కానీ రేట్ ఫిఫ్టీ పర్సెంట్ పెరుగుతూ ఉంది ఈల్డింగ్. ఎరువుల ఖర్చు యాభై శాతం తగ్గుతుంది, ఈల్డింగ్ వచ్చేసి యాభై శాతం పెరుగుతుంది. దానివల్ల రైతుకి బ్రహ్మాండంగా లాభాలు, ఎకరానికి లక్ష రూపాయలు లాభం పెరిగే పరిస్థితి వచ్చింది ఈరోజు డ్రిప్ ఇరిగేషన్ వాడిన వాళ్ళు. అంటే ఇంకా డ్రిప్ ఇరిగేషన్ వాడని రైతులు ఉన్నారు. వాళ్ళు డ్రిప్ ఇరిగేషన్ వాడి లాభాలు సంపాదిస్తున్న రైతులను చూడాలి. చంద్రబాబు గారు తొంభై శాతం ఈ రోజు రైతులకి సబ్సిడీ ఎందుకు ఇస్తున్నారు? డ్రిప్ వాడిన వాళ్ళు ఆదాయం ఎక్కువ సంపాదిస్తున్నారు, దిగుబడి ఎక్కువ సాధిస్తున్నారు కాబట్టి. అందుకే ప్రతి రైతు దిగుబడులు పెంచాలని, లాభసాటి వ్యవసాయం చేయాలనేది మన ముఖ్యమంత్రి గారి ఆలోచన. అందుకే ఈ రోజు తొంభై శాతం సబ్సిడీతో డ్రిప్ ఇరిగేషన్ ఇస్తున్నాం. ఈ అవకాశం ప్రతి రైతు సోదరులు ఉపయోగించుకోవాలనేది మా ఆకాంక్ష. ఈరోజు మైక్రోన్యూట్రియంట్లు ఉచితంగా ఇస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వం నుండి. అంటే దిగుబడులు పెంచాలనేది ప్రభుత్వ ఆశ. అట్లాగే పశుసంవర్ధక శాఖ పాడి పరిశ్రమను ప్రోత్సహించాలనేది ఈరోజు ప్రభుత్వ లక్ష్యం. ఈరోజు పాడి పరిశ్రమలో ఆదాయం ఎక్కువ వస్తూ ఉంది రైతులకి. అందువలన చిన్న రైతులు కూడా సంవత్సరానికి నాలుగు లక్షలు ఐదు లక్షలు సంపాదించే వాళ్ళు ఉన్నారు పాడి పరిశ్రమ మీద. అందువలన ఈరోజు రాష్ట్రం పాడి పరిశ్రమలో దేశంలో నంబర్గా ఉండాలనే లక్ష్యంతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తుంది. అందుకే గోకులాలు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గారు ప్రోత్సాహం ఉంది, ముఖ్యమంత్రి గారి సహకారం ఉంది. దానివల్ల గోకులాలు షెడ్లు వేసుకొని చక్కగా మరి ఈ పాడి పరిశ్రమ కూడా పెంచుకుంటా ఉన్నారు. గేదెలు కొత్తగా కొనుక్కుంటున్నారు. దానికి మరి రాయితీలు కూడా అందజేస్తున్నాం. రాష్ట్రంలో పాడి పరిశ్రమ పెంచడం ఒక లక్ష్యం, హార్టికల్చరు ఆదాయాన్ని ఇచ్చే పంటలు పెంచడం లక్ష్యం, రైతే రాజుగా చూడాలనేది ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యం. చాలా సంతోషించే విషయం ఏంటంటే మూడు లక్షల ఇరవై వేల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసింది ఈ రోజు ప్రభుత్వం. ఇప్పటికే ఏడు వందల యాభై నాలుగు కోట్లు చెల్లించింది. మరి మరి ఈ రోజు ఎప్పటికప్పుడు చెల్లిస్తా ఉంటే కొన్న ఇరవై నాలుగు గంటల్లో ఇచ్చేస్తా ఉన్నారు రైతులు డబ్బులు. మరి గత ప్రభుత్వం ఎందుకు ఇవ్వలేదు? ఐదేళ్ల పాలనలో రైతులకు ఏం చేశారు? వైసీపీ పాలనలో రైతులకు ధాన్యానికి బకాయిలు పెట్టారు. ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక ఆ బకాయిలు తెచ్చింది. తొంభై శాతం సబ్సిడీ డ్రిప్ ఇరిగేషన్ మరి ఆ రోజు ఎన్డీఏ ప్రభుత్వం ఇస్తే ఎందుకు ఎత్తేసారు వైసీపీ పాలనలో? ఇచ్చే మైక్రో న్యూట్రియంట్లు ఉచితంగా ఇచ్చేది ఎత్తి పడేశారు వైసీపీ పాలనలో ఎందుకు? ఈ రోజు రైతులందరూ ఏం మాట్లాడుతున్నారు? రైతు ద్రోహి ప్రభుత్వం ఐదేళ్లు పాలించింది, దానివల్ల రైతులు నట్టేట ముంచారు, ఆత్మహత్యల్లో దేశంలో రెండో స్థానంలో రావడానికి కారణం వైసీపీ పాలన. అందుకని ఈ రోజు ప్రజలు ఏమంటున్నారు? రైతు వ్యతిరేక ప్రభుత్వం వలన రై రాష్ట్ర రైతాంగం అంతా నష్టపోయారని ఈ రోజు రైతులు మాట్లాడుకుంటున్నారు. దీనికి ఏం సమాధానం చెప్తాడు జగన్? గత ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడతారు? రైతులకి తీరని అన్యాయం జరిగింది గత ప్రభుత్వంలో. గత ప్రభుత్వం అనేక తప్పిదాలు చేసి రైతుల్ని నట్టేట ముంచేశారు. రైతు ద్రోహి జగన్మోహన్ రెడ్డి ప్రాజెక్టు పూర్తి చేశాడా? ఒక్క ప్రాజెక్ట్ ఈ రాష్ట్రంలో ఐదేళ్లు పాలన చేసి ఒక్క ప్రాజెక్టు పూర్తి చేయలేదు. పోలవరం ప్రాజెక్టు రెండు శాతం కూడా చేయలేదు. ఎంత సిగ్గుసేటు ఐదేళ్లు పాలిపాలన నుండి. ఆనాడు చంద్రబాబు గారు డెబ్బై రెండు శాతం పూర్తి చేశారు. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు గారి project, Polavaram project, Veligonda project, అన్ని ప్రాజెక్టులు మళ్ళీ చంద్రబాబు గారి పాలన నుండి పూర్తవుతాయి. ఈరోజు ప్రజలకి నీళ్లు నీళ్లు ఇవ్వటమే, ప్రతి ఎకరానికి నీళ్లు ఇవ్వాలనే లక్ష్యంతో ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ముందుకెళ్తుంది. గోదావరి జలాలను పూర్తిగా సద్వినియోగం చేసుకొని బనకచర్ల ప్రాజెక్టు కూడా పూర్తి చేసి రాష్ట్ర ప్రజలకి, రాయలసీమకు కూడా బ్రహ్మాండంగా నీళ్లు ఇవ్వాలనే లక్ష్యంతో ఈరోజు ప్రభుత్వం ముందుకెళ్తుంది. పోలవరం పూర్తయితే ఉత్తరాంధ్రకు, బనకచర్ల గోదావరి బనకచర్ల ప్రాజెక్టు పూర్తయితే రాయలసీమకి, అట్లాగే మనకి గుంటూరు, కృష్ణా, ప్రకాశం జిల్లాలు నాగార్జున సాగర్ ఆయకట్టు స్థిరీకరణ అవటం, ఇంకా గోదావరి నీళ్లతో కూడా ఇక్కడ పంటలు పండించుకునే రోజులు మంచి రోజులు వస్తున్నాయి. ప్రాజెక్టులు పూర్తి చేయాలన్నా, రైతు ఆదాయం పెంచాలన్నా చంద్రబాబు గారికే సాధ్యం. ఈరోజు ఒక రైతు బిడ్డ ముఖ్యమంత్రి అయ్యి ఈరోజు రైతులు ఆర్థిక ప్రగతి బాటలేస్తూ ఉంటే మా అందరికి గర్వకారణంగా ఉంది. మరి వైసీపీలు ఎందుకు చేయలేకపోయారు? రైతులు నట్టేట ఎందుకు ముంచారు? ఖచ్చితంగా చంద్రబాబు గారి పాలనలో, ఎన్డీఏ పాలనలో రైతులు కొండంత అండగా ఉంటాం. ఈరోజు రైతన్న మీకోసం కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేస్తున్నా. రైతుల ఆదాయం పెంచడం ఈరోజు ప్రభుత్వ అధికారులు బాధ్యత తీసుకొని, వ్యవసాయ అధికారులు, హార్టికల్చర్ అధికారులు, పశుసంవర్ధక శాఖ అధికారులు ఈరోజు రైతులు కలిసి వాళ్ళ ఆదాయం మెరుగుపరచుకోవడానికి అనేక మార్గాలు చూపిస్తున్నారు. రైతులు కూడా దీన్ని తప్పనిసరిగా అర్థం చేసుకొని రైతు సోదరులందరూ కూడా టెక్నాలజీ ఉపయోగించుకోవాలా, ఆధునిక వ్యవసాయ పద్ధతులు వాడాలా, దానివల్ల రైతుల ఆదాయం పెంచుకోవాల్సిందిగా రైతు సోదరులకు కూడా నేను పిలిపిస్తున్నా. ప్రభుత్వం మీకు కొండంత అండగా ఉంటుంది. అధికారులు చెప్పేటువంటి ఆలోచనల్ని, సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని రైతులు ఇంకా ఆదాయం పెంచుకోవాల్సిందిగా రైతులకు విజ్ఞప్తి చేస్తున్నా. ఐదేళ్ళు ఐదే పోయే వైసీపీ పాలనలో కనీసం కాలంలో సిల్ట్ తీలా, పూడికి కూడా తీయకుండా వదిలే గాలికి వదిలేశారు. రైతులు ఎంతో ఇబ్బంది పడ్డారు ఐదేళ్లలో. ఇప్పుడు మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వం రాగానే మరి మేజర్ కాలువలు, మైనర్ కాలువలు అన్నీ కూడా సిల్ట్ తీసేసి చక్కగా చేశాం. గతంలో కూడా సిమెంట్ లైనింగ్ చేసింది మరి ఎన్డీఏ పాలనలోనే. ఆ విధంగా ఈరోజు చివరి ఎకరానికి కూడా, చివరి భూములకు కూడా నీళ్లు అందిస్తున్నాం. గత ప్రభుత్వం ఎందుకు చేయలేకపోయారో ఈరోజు వాళ్ళు ఆత్మపరిశీలన చేసుకోవాలి.